76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏలూరు నగరంలోని స్థానిక సూర్య పబ్లిక్ స్కూల్లో బెల్లంకొండ మురళీధర్రావు సహకారంతో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంప్లో డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి కంటి వైద్య నిపుణులు మరియు డాక్టర్ ప్రసన్న కుమార్ గుండె వైద్య నిపుణులు పర్యవేక్షణలో రోగులకు వైద్య సేవలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఏలూరు ప్రెసిడెంట్ చలపతిరావు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెడికల్ క్యాంప్ నందు సుమారు 300 మంది ప్రజలు వైద్య సేవలను ఉపయోగించుకున్నారని, ప్రతి నెల ఏలూరు నగరంలో ఏదో ఒక చోట అనేక మంది పేద ప్రజలకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పలు మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామంటూ కంటికి గుండెకి సంబంధించిన రోగికి కావాల్సిన మందులు ఉచితంగా ఇస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో secretary Balakrishna, treasurer T Suhas Ratnakumar, P Lakshminarayana తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, కన్ను అన్నారుగా ఆపరేషన్ చూపు తగ్గిందిగా బాగా. ఎక్కడ చూపించారు?
సార్ అలాగే.
అందరికీ నమస్కారం. రిపబ్లిక్ డే ఉంది. ఆ తర్వాతనేమో వాళ్ళ ఇంకా లైన్లో చేరిన వాళ్ళందరూ డిఫరెంట్గా ఉంటారు. ఒక రకంగా చెప్పండి, వీళ్ళందరినీ చూడండి, వాళ్ళ పనులన్నీ వదులుకొని వచ్చి కూర్చొని ఇప్పుడు సమాజం కోసం కొంత ఏదో చేయాలి, ఏదో చేయాలని చెప్పి వాళ్ళ తపన అనమాట. ఆ తపనతో వాళ్ళు ఇట్లా వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే జగన్మోహన్ రావు గారిని ఒకటి గుర్తుపెట్టుకోవాలి మన ఊరికి సంబంధించి. ఆయన పాపం ఈ మధ్య పోయారు. ఆయన ఉండి యాక్టివ్గా ఉంటే డెఫినెట్గా ఇప్పుడు కూడా వచ్చేవాళ్ళేమో ఆయన. ఆయన స్ఫూర్తి కూడా ఉంది. ఆయన స్ఫూర్తి కూడా ఈ ముఖ్యంగా మన లయన్స్ క్లబ్ మన ముందుకెళ్తా ఉంది ఈ ఊర్లో.
మీడియం స్కూల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ ఏలూరు వారు నిర్వహిస్తున్నటువంటి I camp చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ పరిసర ప్రాంత ప్రజలకు. ఇక్కడ ఏంటంటే మెయిన్ పర్పస్ ఏంటంటే వృద్ధులకు ఎవరైతే వాళ్ళకి కన్ను ఆ శుక్లాల ఆపరేషన్ చేయించుకునే అవకాశం ఉండదో వాళ్ళందరికీ కూడా ఇది వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి క్యాటరాక్ట్ కేసులన్నీ కూడా మా హాస్పిటల్ విజయభాస్కర్ రెడ్డి ఐ హాస్పిటల్ రామచంద్రరావుపేటలో ఉంది. అక్కడ తీసుకెళ్ళేసి ఆపరేషన్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా ఉచితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఈ తరహా I camps మన ఏలూరు లయన్స్ క్లబ్ వాళ్ళు గత సంవత్సరం నుంచి ప్రతి నెల కూడా నిర్వహిస్తున్నారు. వారికి ముఖ్యంగా ప్రత్యేకించి మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఏలూరు అధ్యక్షులు చలపతిరావు గారు, అలాగే సెక్రటరీ అయినటువంటి బాలకృష్ణ గారికి, అలాగే మా జోన్ చైర్మన్ లక్ష్మీనారాయణ గారికి, రీజన్ చైర్మన్ రత్న కుమార్ గారికి కూడా, మిగిలిన సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి ముందు ముందు ఎన్నో క్యాంపులు చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ ఇటువంటి సర్వీస్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రజలకి అభ్యర్థిస్తున్నాను. Thank you. ఈరోజు Lions region chairperson goodwill visit సందర్భంగా ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్స్ ఏంటంటే ఇంటర్నేషనల్గా ప్రపంచ ప్రఖ్యాతంగా కూడా చాలా క్లబ్స్ ఉన్నాయి. ఏలూరులో ఈ మధ్య రీసెంట్గా కూడా ఏలూరు క్లబ్ వారు ఒక ఓన్లీ డాక్టర్స్తోనే ఒక క్లబ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అందరికి కూడా సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. లయన్స్ క్లబ్స్ అలాగే మాకు ఐ హాస్పిటల్సే కాకుండా హంగర్ మీద కాన్సన్ట్రేషన్ ఉంది, ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ ఉంది. అలాగే ఇది ఏదైనా సరే ఎక్కడ నీడ్ ఉందో, అవసరం ఉందో అక్కడ మేము లయన్స్ సభ్యులు ఉంటామని చెప్పి మీకు అందరికి కూడా తెలియపరుస్తాం.
ఏలూరు లయన్స్ క్లబ్ తరఫున మేము గత కొన్ని సంవత్సరాలుగా రకరకాల ఐ క్యాంపులు, కార్డియాక్ క్యాంపులు, అలాగే హంగర్ ప్రోగ్రామ్స్ ఇటువంటి చేస్తూ వస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ సూర్య పబ్లిక్ స్కూల్లో మా అధ్యక్షులు చలపతిరావు గారి ఆధ్వర్యంలో, ప్రముఖ కార్డియాలజిస్ట్ ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో కార్డియాక్ క్యాంపు జరుగుతుంది. అలాగే ప్రముఖ నేత్రవైద్య నిపుణులు మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ విజయభాస్కర్ రెడ్డి గారి నేతృత్వంలో ఫ్రీ I camp కూడా జరుగుతుంది. ఈ ఐ క్యాంప్లో ఫ్రీగా ఐ టెస్టులు చేసి ఎవరికైతే మందులు అవసరమో వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సర్జరీలు ఎవరికైనా అవసరమైనా వారికి మరి విజయభాస్కర్ రెడ్డి గారి హాస్పిటల్లో ఫ్రీగా ఐ సర్జరీలు చేయడం జరుగుతుంది. అలాగే ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో ఫ్రీగా కార్డియాక్ చెకప్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈసీజీ, షుగరు, బీపీ చెక్ చేయడం, ఈసీజీ చెక్ చేయడం, ఎకో చెక్ చేయడం, 2D echo check చేయడం, ఎవరికైనా ఒకవేళ హార్ట్ సర్జరీలు అవసరమైతే వాళ్ళకి కొంత కన్సెషన్ మీద హార్ట్ ఆపరేషన్లు కూడా చేయడం.
ఏలూరు లయన్స్ క్లబ్ తరఫున నా పేరు బెల్లంకొండ మురళీధర్రావు. ఈరోజు ఈ క్యాంపు, రెండు క్యాంపులు కూడా నిర్వహించడానికి అవకాశం ఇచ్చిన మా ప్రెసిడెంట్ చలపతిరావు గారికి, ఆ రీజనల్ చైర్మన్ మన రత్నకుమార్ గారికి, మా సభ్యులు, లయన్స్ క్లబ్ సభ్యులు, సీనియర్ సభ్యులందరికీ, డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి గారికి మరియు డాక్టర్ ప్రసన్న కుమార్.
ఏలూరు లయన్స్ క్లబ్ అధ్యక్షుడైన నేను చలపతిరావు నా పేరు. అలాగే ఇవాళ ఆర్సీ రీజనల్ గుడ్విల్ విజిట్ అనే సందర్భంలో ఏ ప్రసన్న కుమార్ గారు కార్డియాక్ క్యాంపు, మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా లయన్ నెంబర్ అయినటువంటి పీడీజీ గారు విజయభాస్కర్ రెడ్డి గారితో కూడా ఒక మెగా I camp నిర్వహించాలనే సంకల్పంతో ఈ క్యాంపు నిర్వహించాం. ఈ క్యాంపుకి సహకారాలు అన్ని అందించిన వారు బెల్లంకొండ మురళీధరరావు గారితో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ లయన్స్ క్లబ్ నేను ఇప్పుడు వరకు మేము లయన్స్ క్లబ్లో దగ్గర దగ్గర 380 పైన క్యాంపులు నేను అధ్యక్ష పదవి చేపట్టిన దగ్గర నుంచి నిర్వహించడం జరిగింది. ఇక ముందు కూడా మేము చాలా కార్యక్రమాలు చేయాలనే ఒక ప్లాన్తో.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.